కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
యాభై వేలు చెప్పినావా? యాభై వేలు అండి. కొంచెం కొంచెం రాపా. యాభై వేలు, యాభై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై వేలు అండి. ఇవెంత? మూడు యాభై వేలా? మూడు యాభై వేలు అండి. యాభై వేలు. ఏమే నో ఎంత? ఇరవై వేలు అండి. ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై వేలు, ఇరవై వేలు అండి. ఇరవై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై వేలు, ఇరవై వేలు అండి. పద్నాలుగున్నర అండి జత, పద్నాలుగు వేలు జత అయితే పద్నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు అండి. ఏంది పదమూడు వేల జత, పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేల, జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల. ఎంత చెప్పినామ్మా? జత ఇరవై వేల, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేల, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేల. తీస్తాంపా. గోని ఏ కితాబ్ తీసారు ముప్పై వేలు అండి. ముప్పై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత జత? పదహారున్నర, పదహారున్నర అండి. పదహారున్నరకి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర, పదహారున్నర అండి. పదహారున్నర. పంతొమ్మిదిన్నర అండి జత. జత పంతొమ్మిదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు అండి. పంతొమ్మిది వేల ఐదు వందలు.
లో ఎంత చెప్పినాడా? మూడా మూడా యాభై ఆరు వేలు అండి. మూడు వచ్చి యాభై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై ఆరు వేలు, యాభై ఆరు వేలు అండి. యాభై ఆరు వేలు. ఎంత చెప్పినాబ్బా? నాలుగు లక్షల రూపాయల. ఇద్దరు చేశారా? నాలుగు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నాలుగు లక్షల రూపాయలు అండి. నాలుగు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు అండి. నాలుగు లక్షల రూపాయలు. జత ముప్పై, జత ముప్పై ఒక్క వెయ్యి అండి. జత వచ్చి ముప్పై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఒక్క వెయ్యి, జత ముప్పై ఒక్క వెయ్యి అండి. జత ముప్పై ఒక్క వెయ్యి. పదిహేడు వేలు రెండు, రెండు పదిహేడు వేలు అండి. పదిహేడు వేల, పదిహేడు వేలు అండి. కితాబ్ వాలి బాయ్, కితాబ్ వాలి. పదకొండు వేలు అండి జత, జత పదకొండు వేలు, జత పదకొండు వేలు. పదిహేడు వేల, జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేల, జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేల, జత పదిహేడు వేల, జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. ఇరవై ఇరవై ఎనిమిది వేల రెండు, రెండు ఇరవై ఎనిమిది వేలు అండి. రెండు ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు అండి. కితా బారా హజార్ పన్నెండు వేల, పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ప పన్నెండు వేలు. ఎంతనా?
మూడు బొట్లు కడుగు.
ఎంత చెప్పినా?
ఏం జరగలేదు లేనా,
ఎంత చెప్పినా అబ్బా? ఏంది ఎంత చెప్పినా?
ముప్పైకి అడుగుతా అంటారు జత.
రెండు ముప్పైకా? జత ముప్పై వేలకి అడుగుతాడారా? నువ్వు ఎంత చెప్తాడా? నువ్వు ఎంత చెప్తాడా?
నేను నలభై ఐదు ఇమ్మన్నా,
నలభై ఐదు వేలు చెప్తున్నారు, ముప్పై ఐదుకి అడుగుతున్నారండి. ముప్పైకి అడుగుతున్నారు. తల్లి లే వద్దు, ఆమె ఫోటో వద్దులే.
ఏం రేటు చెప్పినావమ్మా?
ఎంత ఏంది ఐదున్నారమ్మా?
తలకాయ ఐదున్నర.
ఆ?
పదమూడు వేలు అంట జత.
జత పదమూడు వేలు అండి. పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉంది, మహిళా రైతు. నో ఎంతనా? ఎంత ఒకటి ఎంతబ్బా? పదహారు వేల ఒకటి. జత ముప్పై రెండు వేల, ఒకటి పదహారు వేలు అండి. చాలా భారీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. జరాది నై పదహారు వేలు అండి. ఒకటి పదహారు వేలు, జత ముప్పై రెండు వేలు. ఎవరునా? ముదుగుపానా? కితాజీ
ముప్పై వేలు
ముప్పై వేల. అబ్బా, ఇరవై ఆహా ఇరవై ఐదు వేలకే ఇలా.
అడుగుతా ఉండా ఎలా?
సరే, ఎంతబ్బా? నాకు కొంచెం యాభై రెండు అండి. రెండు రెండు యాభై రెండు వేల, యాభై రెండు వేలు అండి. యాభై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఏడున్నరతో చెప్తున్నావు.
ఏడున్నర
జత పదహైదు వేలు
జత పదహైదు వేల, జత పదహైదు వేలు అండి.
ఇచ్చేది పద్నాలుగు వేలకి ఇచ్చేస్తా.
ఇచ్చే పద్నాలుగు వేలు ఇచ్చేస్తా. అబ్బా, నువ్వెంతనా? ఇరవై ఎనిమిది వేల, ఇరవై ఎనిమిది వేలు అండి ఇవి. ఇరవై ఎనిమిది వేల. ఓ ఎంత చెప్పినాబ్బా? ఇరవై ఒకటిన్నర అండి. ఇరవై ఒకటిన్నర. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినాబ్బా? పదహైదు. ఒకటి పదహైదు వేలు అండి. నాన్న కొంచెం ఈ పక్క ఈ పక్కకు వచ్చి పదహైదు వేలు అండి. ఒకటి పదహైదు వేల.
పదహైదు వేలు కాదు సార్, ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఒకటి.
ఇరవై రెండు వేల.
పదహైదు వేలు కాదు సార్, ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు చెప్తున్నారు సార్.
ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల.
అప్పుడు కోపం వచ్చింది, బీపీ లేచింది సార్, కాబట్టి కొట్లాడుతున్నాడా?
అబ్బా, ఇరవై రెండు వేలు అండి. ఇదైతే అబద్ధం చెప్తాను. ఎంత చెప్పినా? ఇరవై రెండు వేల మూడు. ఇరవై రెండు వేలు అండి మూడు.
దో ఎంతనా
చూడు,
చెప్పప్పా, నేను చూసేది ఏముంది?
జత ప పద పదహారు వేల రెండు వందలతో చెప్పిన.
పదహారు వేల రెండు వందలు.
వాళ్ళు పద్నాలుగు వేల ఆరు వందలతో అడిగినారు జత.
ఆడిన అచ్చా. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా జత? ఏమే చెప్పినారా? ఎంత చెప్పినా జత? జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. చెప్పినారా? చెప్పబ్బా. పదమూడు వేల జత, పదమూడు వేల జత, పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. చెప్పినారా? ఎంత జత ఎంత చెప్పినారప్పా? జత పదమూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. పదమూడు వేలు జత. ఆడుపా, ఆడ ఆడ ఆడాడు.
టీవీలో వచ్చేస్తావు రేపు.